అయితే ఇంకొక విషయం ఏంటంటే, నాకు సిట్టు నోటీసులు పంపించింది. ఏమనంటే, నీ ఫోన్ ట్యాప్ అయింది Mallanna గారు, నీ ఫోన్ ట్యాప్ అయింది, దానిపైన మరొకసారి విచారణకు రమ్మని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ నోటీస్ ఉందా? రేపు 17 తారీఖు ఉదయం 11 గంటలకు ఈ కార్యక్రమానికి హాజరు కావాలి. సార్లు ఎవరు మన వీళ్ళంతా కలిసి కేసీఆర్ బ్యాచ్ అంతా కలిసి ఫోన్లు ట్యాప్ చేసిరు కదా.
చేసిరు కదా ఈ ప్రభాకర్ రావు, ఆ రావు, ఈ రావు కలిసి
గతంలో మొదట్లో ఒకసారి విచారణకు హాజరైన వివరాలన్నీ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా నోటీస్ పంపించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇది notice. Hence you are requested to appear before the undersigned for examination and record your detailed statement on before 17/7/2025 at 11 hours for the purpose of further investigation. Please acknowledge the receipt of the notice అని చెప్పి చింతపండు నవీన్ కుమార్ అలియాస్ Teenmar Mallanna నా ఫోన్ ట్యాప్ చేసినట్టుగా ఆ ఫోన్ ట్యాపింగ్ నీది కూడా జరిగింది, రావాలి విచారణకు అని చెప్పి చెప్పడం జరిగింది.
రేపటిలోగా రమ్మన్నారు. వాళ్ళకి ఆధారాలు దొరికినాయట.
రేపు విచారణకు హాజరు కాబోతా ఉన్నా. ఎంత దుర్మార్గులో చూడ్రి, ఎవనెవని ఫోన్లో ఎక్కడెక్కడనో ఇష్టం వచ్చినట్టుగా ట్యాప్ చేసి మంది కొంపలు ఆర్చారు. ఏం ఇప్పుడు బీసీ ఉద్యమం గురించి మీకు ఒకటి చెప్తా, ఈ వార్తలలో పోదాం కానీ ఇది ఇంపార్టెంట్. బీసీ ఉద్యమం teenmar mallanna మీద ఎందుకు దాడులకు ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం కానీ, లేకపోతే ప్రభుత్వ ప్రేరేపిత మనుషులు కానీ ఎందుకు చేస్తూ ఉన్నారంటే, ఇతనితో ప్రమాదం ఉంది, ఇతనితో రాజ్యం మా అధికారం పోయే అవకాశం ఉందనేటువంటిది వాళ్ళ భ్రమ. నేను చేసి చాలామంది teenmar mallanna నేను ఏం చేస్తా ఉన్నా, నేను లోపాయకార ఒప్పందాలు కాదు, బాజప్తా ప్రజల కోసం కొట్లాడుతూ ఉన్నా, ఇక ముందు కూడా కొట్లాడతాం. ఎప్పుడైతే teenmar mallanna పొలిటికల్ పార్టీ అన్నాడో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. మీరు పరిగెత్తుకోరి పండబెట్టుకోరి మాకు సంబంధం లేదు, కానీ మేమైతే ఒకటి పక్కా రాజకీయమే చేస్తాం, చేసి చూపిస్తాం.